కలెక్టర్ మనకు సుపీరియర్ సార్, ఆయనను ప్రొటెక్ట్ చేయాలా, మనం బయట పెడితే మనకి ఇబ్బంది కదా.
కలెక్టర్ అన్న, కలెక్టర్ గారే అందరికి ఇన్ఫార్మ్ చేస్తున్నాము. రేపు నిన్న 6 గంటలకు ఫోన్ చేసాడు. సరే సార్, నేను అందరికి మా వైపు నుంచి మాట్లాడతామంటే నేను మీతో మాట్లాడిన తర్వాత ఈ పిల్లోడు మా డాక్టర్ ఏంటంటే అలర్ట్ చేయడానికి మెసేజ్ పెట్టినా అనేది ఆయన చెప్తాడు.
6 గంటలకు మీకు ఇన్ఫార్మ్ చేసిండా?
అయితే నేను
కలెక్టర్ ఎన్ని గంటలకు ఇన్ఫార్మ్ చేసిండు?
అన్న
కలెక్టర్ ఎన్ని గంటలకు అన్నీ ఆలోచించుకొని అనండి అన్న, అట్టిగా అనకండి.
2:30కి చేసి మీరు ఉన్నారు కదా మా
మీకా 2:30కి చేసిండు, 36కే మధ్యాహ్నం 12:36 వరకే రిప్లై ఇచ్చిండు ఆయన. మీరేమో 5, 6 అని పడతారు. ఇక నేనేం మాట్లాడాలా?
2:30 అన్న.
2:30 కూడా ఎట్లయితే నాకు 12:30కి ఇచ్చినప్పుడు 2 గంటల ముందు ఎట్లా ఇస్తారు రిప్లై?
అంటే ఈ రోజు 2:30కి అని చెప్పేసి నిన్న మధ్యాహ్నం చెప్పారా మీకు?
నిన్నెప్పుడు చెప్పిండు మీకు ఈ ప్రోటోకాల్? ఎప్పుడు చెప్పిండు అన్న? ప్రోటోకాల్ చూసిరా అన్న? ఫస్ట్ మెసేజ్ చూసిరా? మీకు మళ్ళీ నా ప్రెస్ మీట్ క్లియర్గా అర్థమై ఉంటుంది, అవన్నీ చదువుకుంటే అర్థమవుతుంది. చూసిరు కదా అన్న? ఏమనుంది? Second floor medical surgical post operative dialysis wards inaugural ceremony by Shri Mohammed Ali Shabbir sir గారు, adviser to Telangana state secretariat. అంటే సచివాలయానికి ఉంటాడని నాకు తెలియదు, ప్రభుత్వానికి ఉంటాడని తెలుసు. శ్రీ కె వెంకటరమణారెడ్డి సార్ గారు, MLA after all Kamareddy. Shri Jitesh V Patil గారు, district collector and magistrate Kamareddy, empower of the everything. Shri P Venkateswarlu sir గారు, principal government medical college Kamareddy. Shri Laxman Singh sir గారు, DMHO Kamareddy, very honest person, చాలా సిన్సియర్ పర్సన్ ఆయన. ఆయన జీతం తప్ప మంచినీళ్ళు నా తిరిగి వేరే లేదు ఆగడు. శ్రీమతి విజయలక్ష్మి మేడం గారు, డిసిహెచ్ఎస్ కామారెడ్డి, 2 రోజులలో మళ్ళీ రీ రిక్రూట్ అయింది కలెక్టర్ సస్పెన్షన్ అయినా కానీ. It's collector order, all teaching and non teaching staff should present without fail. ఇలా సెకండ్ సాటర్డే అయినా అటెండ్ కావాలని రూల్ ఉంది. All teaching and non teaching staff should present without fail. From doctor Ram Singh K, superintendent government general hospital Kamareddy GGH. And if any schedule change will inform. అంటే మళ్ళీ చేంజ్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఈ మెసేజ్ 12:35కు నాకు బయట నుంచి వచ్చింది. 12:36కు నేను సార్కు మెసేజ్ పెట్టినాను, కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసి, no mistake sir, protocol will be taken care of, chief guest is local MLA, guest of honour is adviser అని పెట్టిండు. అంటే ఇది పెట్టినటువంటి రామ్ సింగ్ గారిది తప్ప లేకపోతే కలెక్టర్ గారిది తప్ప అనేది మీరు ఆలోచించుకోవాలి. మరి సారేమో సపోర్ట్ చేస్తలేడు.
లేదన్న, మేము మా డాక్టర్కి ఆయన డిప్యూటీ సూపరింటెండెంట్ చెప్పినాం, అయ్యా మన వాళ్ళందరినీ అలర్ట్ చేయండి, రేపు ప్రోగ్రామ్ ఉంటుంది అని. ఆయన ఈ లిస్టు రాసిన సంగతి మనకు తెలియదు. ఆ లిస్టు ఎంత మా వాళ్ళందరూ సర్క్యులేట్ అయ్యి ఏదో పోయింది.
ఇకపోతే గెస్ట్ ఆఫ్ ఆనరు అడ్వైజర్ అని అన్నారు కదా, అడ్వైజర్ అంటే ఎవరు అని అడిగిన కలెక్టర్ని, అడ్వైజరు టు గవర్నమెంట్ అని అన్నాడు.
గెస్ట్ ఆఫ్ ఆనర్
సరే, దేనికి ఏమైనా స్పెషలైజేషన్ ఉందా? మరి అడ్వైజర్ టు గవర్నమెంట్ ఓన్లీ కామారెడ్డిలోనే ప్రోటోకాల్ ఉంటుందా, రాష్ట్రం అంతా ఉంటుందా అని అడిగిన. ఆన్సర్ లేదు. పక్కనున్న ఎల్లారెడ్డిలో 10 ప్రోగ్రాంలు అయినాయి, అందులో పెట్టరు. Guest of honour, chief guest, protocol ఏముండదు ఆయనకు అక్కడ, కామారెడ్డిలోనే ఉంటాడు. ఎందుకంటే ఈడ పోటీ చేయలేడు కదా అన్న. ఓడిపోయినోడేమో ముఖ్యమంత్రి అయ్యిండు, పారిపోయినోడేమో ప్రోటోకాల్లోకి వచ్చిండు. ఇది ముచ్చట. సరే పర్వాలేదు, ఎట్లా అవుతారన్నా ఎట్లా అవుతారు అయితే వేం నరేందర్ రెడ్డి గారు, అట్లాగే వేణుగోపాల్ గారు, మల్లు రవి గారు ఎట్లాగూ రాజీనామా చేశారు. ఆయన ప్రభుత్వ సలహాలు ఉండా ఏమన్నా అని రాజీనామా చేశారు. షబీర్ అలీ గారు, ఈ ముగ్గురు అయితే మరి ముగ్గురికి ఉండాలి కదా ప్రోటోకాల్ అని అడిగిన కలెక్టర్ గారిని. ఈ ముగ్గురిని మొత్తము మరి రాష్ట్రం మొత్తం ఉంటుందా, ఓన్లీ కామారెడ్డిలో ఉంటుందా? ఉంటే ముగ్గురిని పెట్టమని చెప్పినామన్న. అన్న వినండి అన్న, మొత్తం ఇంపార్టెంట్ ఇది, ఏం జరుగుతుందో తెలవాలా. అడ్వైజర్లు గవర్నమెంట్కు నలుగురు, మల్లు రవి గారు రాజీనామా చేశారు, వేణుగోపాల్ గారు, వేం సురేందర్ రెడ్డి గారు అండ్ షబీర్ అలీ గారు ముగ్గురు ఇప్పుడు ఉన్నారు అడ్వైజర్లు. అడ్వైజర్లలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అని ఈయనకున్నది, ఇంకో వాళ్ళకి ఇంకోటి ఉన్నది. ఇది అడ్వైజరు రాష్ట్రానికి కాబట్టి రాష్ట్రంలో అంతటా ప్రోటోకాల్ ఉంటుందా, కామారెడ్డిలోనే ఉంటుందా? ఇది ఒక ప్రశ్న అనేది. లేదు ప్రోటోకాల్ ఉంటే అందరు అడ్వైజర్లకు ఉండాలి కదా, మరి అందరినీ పెట్టండి అంటే అట్లా లేదు. పోనీ 6 లైన్ నిన్న క్యారిడార్ ఓపెన్ చేసిండు రేవంత్ రెడ్డి గారు, నిన్న ఫౌండేషన్ స్టోన్ వేసారు. ఆడ ప్రోటోకాల్ ఉన్నారా అడ్వైజర్లు అంటే ఎవడు లేడు. మెట్రో రైల్ స్టార్ట్ చేసిర్రు, ఆడ ప్రోటోకాల్ ఉందంటే అందులో లేడు. పక్కనున్న ఎల్లారెడ్డిలో మదన్ మోహన్ గారి దగ్గర ఉండరు, స్వంత పక్షము కాంగ్రెస్ పార్టీ ఆడ ఉండదు. లక్ష్మీకాంతరావు జుక్కలు అక్కడ ఉండదు. సుదర్శన్ రెడ్డి బోధన్ అక్కడ ఉండదు. భూపతి రెడ్డి రూరల్ అక్కడ ఉండదు. కానీ కామారెడ్డిలో ఉంటుంది. నిజామాబాద్లో పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఈడ మాత్రం ఉంటుందట. ఇది ప్రోటోకాల్ వివాదం. సరే పర్వాలేదు, నాకు జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ప్రోటోకాల్లో అడ్వైజర్కి ప్రోటోకాల్ ఉందని పంపమన్నా అని జీవో నంబర్ 116 పంపిండు. మీకు పంపించిన జీవో నంబర్ 116. జీవో నంబర్ 116లో ఏముంది అని అంటే, యాజ్ పర్ ఆర్టికల్ 18 ప్రకారంగా అడ్వైజరు మేము ఈయనను అనౌన్స్ చేస్తున్నాము షబీర్ అలీ గారిని. ఈయన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు మాత్రమే ఈయన అడ్వైజరు అని ఇచ్చిండు. అంటే ఆ డిపార్ట్మెంట్ ఆర్టికల్ 18 ప్రకారము ఇచ్చినాము. State cabinet as per minister state సహాయ మంత్రులు ఉండరు స్టేట్ గజెట్ల, సెంట్రల్ గజెట్ల మాత్రమే సహాయ మంత్రులు ఉంటారు.
జీవో నంబర్ 116 ఓన్లీ ఆయనకు అలాట్మెంట్ చేసింది వచ్చింది ఆర్టికల్ 18 అన్న. ఆర్టికల్ 18 చదివి చెప్పండి అన్నాం. ఇప్పుడు ఆర్టికల్ 18 ఏంటంటే Zilla Parishad vice chairman, deputy chairman cadre, it is a non protocol. రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి, ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టే వాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే. ఇది జీవో నంబర్ 1. పోనీ 520 ఇచ్చిండు. 520లో ఏముంది చదివినరా మీరు అని అన్నా. అంటే అట్లా కాదు సార్ అంటాడు. కలెక్టర్ గారు మీరు కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయకండి, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు మీరు, ఇన్ఫ్లుయెన్స్ కావద్దు, మీరంటే రెస్పెక్ట్ ఉన్నది, మీరంటే నమ్మకం ఉన్నది, టిల్ now నేను మిమ్మల్ని నమ్ముతున్నా, మీరు ఇట్లా చేయడం పద్ధతి కాదు అంటే 520 జీవో నెంబర్ పంపిండు. ప్రోటోకాల్ జీవోలో ఏముంది? Member of legislative, member of పార్లమెంటుకు ఉన్న ప్రోటోకాల్ ఉంది, అది తప్ప ఏం లేదు. సరే అది పోనన్నా నేనే చెప్పిన తర్వాత ఈ ఇన్విటేషన్ కార్డు మళ్ళీ పంపిరు. ఇది అంతా ఎప్పుడు స్టార్ట్ అయింది? 11:30కు స్టార్ట్ అయింది ఉదయం. నిన్న శివరాత్రి జాగరణ 24 గంటలు చేయించారు నన్ను కూడా. అంటే నేనే మూకోలేదు, వాళ్ళని కూడా చేపిస్తున్నాను అనుకో, ఇంకా జాగరణ కంటిన్యూ అవుతుంది కూడా, అయిపోయింది అనుకుంటున్నారు కానీ కాదు. వీళ్ళు మెల్లగా ఏమైంది, వెంటనే గెస్ట్ ఆఫ్ ఆనర్ దాకా వచ్చారు షబీర్ అలీ గారు చీఫ్ గెస్ట్కి వెళ్ళి. నెక్స్ట్ ఏమైంది, ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తుంది, జూపల్లి గారిని ఎంటర్ చేసిర్రు, దామోదర్ రాజ నరసింహ గారిని ఎంటర్ చేసిర్రు, సభాధ్యక్షులు katipally venkataramana reddy after all Kamareddy ఎమ్మెల్యేని పెట్టేసిర్రు. ఆ తర్వాత మళ్ళీ విశిష్ట అతిథి అని పెట్టారు. Is there any protocol for విశిష్ట అతిథి? అంటే మీకు ఎట్లా ఉంటాడు, విశిష్ట అతిథికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ లేదని అడిగినాం. మళ్ళా టెన్షన్లో పడతాడు. అది కాదు అంటే నేనన్నా జీజీహెచ్ హాస్పిటల్ అనేది జిల్లాకు సంబంధమా, కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి సంబంధమా? జీజీహెచ్ హాస్పిటల్ అనేది జిల్లాకు సంబంధమా, కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి మాత్రమే సంబంధమా?
జిల్లా మొత్తం.
అటువంటప్పుడు మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలను ఇన్వైట్ చేయాలి కదా.